హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నవంబర్ ఒకటి నుండి ఇక దేశవ్యాప్తంగా మారిపోతున్న కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్తే నవంబర్ నెలలో ఆర్థిక రంగానికి సంబంధించి పలు కీలక మార్పులు అమల్లోకి రానున్నాయి. ఈ మార్పులు సాధారణ ప్రజల జీవితాలపై నేరుగా ప్రభావం చూపే అవకాశం ఉంది. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంలో కొత్త నిబంధనలు, అలాగే క్రెడిట్ కార్డు ఛార్జీల మార్పులు, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్, ఇంకా అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంది. వివరాలు చూస్తే ముఖ్యంగా బ్యాంకింగ్ నామినీ వ్యవస్థలో నవంబర్ నెల నుంచి పెద్ద మార్పు రాబోతోంది. ఇప్పటి వరకు బ్యాంకు ఖాతాలు లేదా లాకర్లు ఏమైనా ఉన్నట్లయితే కేవలం ఒకరిని మాత్రమే, అంటే భర్త భార్య ఎవరో ఒకరిని లేదా రిలేటివ్స్ని ఎవరో ఒకరిని పెట్టడం అయితే జరిగేది. అంటే అకౌంట్కి వారు ఎవరు కావాలనుకుంటే వారు ఒక్కరిని మాత్రమే నామినీగా పేర్కొనడం సాధ్యమయ్యేది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త బ్యాంకింగ్ సవరణ చట్టం ప్రకారం ఇకపై ఖాతాదారులు గరిష్టంగా నలుగురిని నామినీలుగా నియమించుకోవచ్చు. ఈ నిబంధనలు నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. దీనివల్ల ఖాతాదారుడి మరణానంతరం లేదా డబ్బు లేదా ఆస్తుల పంపిణీపై ఏర్పడే కుటుంబ తగాదాలు, చట్టపరమైన సమస్యలన్నీ కూడా గణనీయంగా తగ్గుతాయని అధికారులు చెప్తున్నారు. ఒకటి కంటే ఎక్కువ నామినీలు ఉండడం వల్ల వారసుల మధ్య స్పష్టత ఏర్పడటమే కాకుండా నిధుల బదిలీ ప్రక్రియ సులభంగా పూర్తవుతుందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పెద్ద బ్యాంకుల్లో డబ్బులే ఉంటాయి కానివ్వండి, కొద్ది కోటీశ్వరులు లాంటి వాళ్ళు ఉన్నారంటే ఒకరినే నామినీ పెడితే వాళ్ళు ఆస్తులు పంచుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే నలుగురు నామినీలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి కొత్త రూల్స్ తీసుకొచ్చారు. అంటే ఇది అందరికీ వర్తిస్తుంది, కానీ అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇక అలాగే మరో రూల్ చూస్తే ఎస్బీఐ క్రెడిట్ కార్డులపై కొత్త ఛార్జీలు. ఎస్బీఐ క్రెడిట్ కార్డుదారులు అందరూ గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఉంది. నవంబర్ ఒకటి నుంచి ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులు మరియు వాలెట్ లోడింగ్పై కొత్త ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. ముఖ్యంగా క్రెడ్, చెక్, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా స్కూళ్ళు కానీ కాలేజీ ఫీజులు చెల్లించే వారికి వన్ పర్సెంట్ సర్వీస్ ఛార్జ్ విధించబడుతుంది. అయితే విద్యా సంస్థల అధికారిక వెబ్సైట్లు, పిఓఎస్ మెషిన్ల ద్వారా చేసే చెల్లింపులకైతే ఫీజు వర్తించదు. అలాగే వాలెట్లో వెయ్యి రూపాయల కంటే ఎక్కువ మొత్తాన్ని లోడ్ చేసినప్పుడు కూడా ఒక శాతం అదనపు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుందని చెప్తున్నారు. గమనించండి, క్రెడిట్ కార్డులు చాలామంది వాడుతూ ఉంటారు కాబట్టి. ఆధార్కి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఆధార్లో వివరాలు మార్చుకోవడానికి గతంలో ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళడం తప్పనిసరిగా ఉండేది. కానీ ఇప్పుడు రాబోయే ముఖ్యమైన మార్పు ప్రకారం చూస్తే మొత్తం ప్రక్రియను మీరు ఇంటి వద్ద నుంచి ఆన్లైన్లో పూర్తి చేసుకోవచ్చు. ఆన్లైన్లో మీరు సమర్పించే పేరు లేదా చిరునామా వంటి వివరాలు మీ PAN card, passport, driving licence లేదా రేషన్ కార్డు వంటి అధికారిక ప్రభుత్వ డాక్యుమెంట్లతో ఆటోమేటిక్గా ధృవీకరించబడతాయి. ఇది చాలా వేగవంతమైన సురక్షితమైన అప్డేట్ అంటే నిర్ధారిస్తుంది. అంటే మీరు అడ్రస్ చేంజ్ కానీ, పేరు చేంజ్ కానీ, లేదంటే మిగిలిన చిన్న చిన్న అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఇంటి వద్దే చేయించుకోవచ్చు. ప్రతి అప్డేట్కి కూడా డెబ్బై ఐదు రూపాయల దాకా మీరు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. కాకపోతే బయోమెట్రిక్ వేయాలి. పిల్లలకి ఏమైనా ఉచిత బయోమెట్రిక్ ఇలాంటివి అయితే కనుక మీకు కంపల్సరిగా ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ వీటికి ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. మిగిలినవన్నీ కూడా మీరు ఇంటి వద్ద చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ మార్చుకోవడం కానీ అడ్రస్ చేంజ్ కానీ ఇంటి వద్ద చేసుకోవచ్చు. డెబ్బై ఐదు రూపాయల ఛార్జ్ అయితే వసూలు మీరు ఆన్లైన్లో కట్టాల్సి ఉంటుంది. మిగిలిన వాటికి నూట ఇరవై ఐదు రూపాయల దాకా ఆధార్ సెంటర్లో వసూలు చేస్తారు. ఒకవేళ ఆధార్ కార్డు రీప్రింట్ కానీ ప్లాస్టిక్ కార్డులు ఇలాంటివి ఏమైనా తీసుకుంటే నలభై రూపాయల దాకా చెల్లించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇంకోటి, డోర్ స్టెప్ ఎన్రోల్మెంట్ సేవలో మొదటి వ్యక్తికి ఏడు వందలు, అదే చిరునామాలో అదనపు వ్యక్తికి మూడు వందల యాభై రూపాయలు వసూలు చేయనున్నారు. ఇక నెక్స్ట్ చూస్తే యూపీఎస్ గడువు ఇంపార్టెంట్ పెన్షనర్లు ఉద్యోగులందరికీ కూడా, అదే పెన్షనర్లకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు national pension pension system N P S నుంచి unified pension system, sorry ఇది ఉద్యోగులకు సంబంధించి యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ మారేందుకు ఇచ్చిన గడువు నవంబర్ ముప్పైతో ముగియనుంది. ప్రారంభంలో ఈ గడువు సెప్టెంబర్ ముప్పై వరకే ఉండగా ఉద్యోగుల సౌలభ్యం కోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ దీన్ని మరో రెండు నెలలు పొడిగించింది. ఇది ఉద్యోగులందరూ కూడా తమ రిటైర్మెంట్ ఫండ్ను కొత్త విధానంలోకి మార్చుకునే చివరి అవకాశంగా ఉండడంతో సంబంధిత విభాగాలు వేగంగా చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నాయి. సో ఉద్యోగులందరూ కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్లో ఉంటారా యూపీఎస్కి మారుతారా అనేది ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోవాలి. నవంబర్ ముప్పై వరకు సమయం ఉంది. ఇక పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేటు, ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైతే ఉంటారో నవంబర్ ముప్పై నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై లోపు మీ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ పొందుతున్న వ్యక్తి ఇంకా జీవించి ఉన్నాడని ధృవీకరించుకోవడానికి ఈ పత్రం అవసరం. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత పెన్షన్ చెల్లింపులు కొనసాగుతాయి. ఎనభై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్స్ అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సూపర్ సీనియర్ సిటిజన్లు వాళ్ళు అయితే కనుక అక్టోబర్ ఒకటి నుంచే స్టార్ట్ అయింది. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పెట్టాము. నవంబర్ ముప్పై లోపు మీరు వీరికి కూడా అదనపు సమయం ఇచ్చారంటే ఒక నెల ముందుగానే వీళ్ళకి స్టార్ట్ అయింది. నవంబర్ ముప్పై లోపు వీళ్ళు కూడా ఖచ్చితంగా పెన్షన్ సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే. ఇంకా ఆటోమేటిక్గా ఎల్పిజి సిలిండర్ కూడా ధరల్లో నవంబర్ ఒకటిన రెగ్యులర్గా వచ్చేది చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి ఎల్పిజి సిలిండర్లో కూడా. ఇవి నవంబర్ నుంచి మారుతున్న కొత్త రూల్స్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.